Hello guys, welcome back to our channel. నేను మీ సాయి కుమార్ మాట్లాడుతుంది మౌనిక సాయి వ్లాగ్స్ నుండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు, శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇక అందరి ఇళ్ళలో తెలిసిందే కదా. అందరి ఇళ్ళలో తెలిసిందే కదా, మా ఇంట్లో కూడా కృష్ణుని తయారు చేస్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు అనమాట. చూసేద్దామా మా మౌనిక ఎలా తయారు చేస్తున్నారు చూద్దామా.
చిన్న సన్నం ఒక పుల్ల పట్టుకురా, నేను దించుకుంటా. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. అబ్బో, కృష్ణుడు తయారవుతుండు. ఇగో ఇగో బిత్తిరి కృష్ణుడు,
తీసేసిన ఇంకే.
డింబి డింబి కృష్ణుడు. అది ఉండే, అవి ఉండే. మా తయారవుతున్న కృష్ణుడు మా సిన్సియర్గా తయారవుతుండు. మా మౌనికనైతే తయారు చేస్తుంది. ఇగో మా ఇంకొక కృష్ణుడు. ఏం చేస్తున్నావు రా తేజస్? ఏం చేస్తున్నావు? ఆ? అది ఉంటుందిరా, అది ఉంటుందారా? కొట్టకు అట్లా కొట్టకు.
నువ్వు మంచిగా స్టెప్ కూడా.
ఈయన పేరు అలిగే కృష్ణ అన్నమాట. తీసేసినావా? ఓకే. ఏది ఇటు సైడ్ యాంగిల్ లుక్ అయ్యి మెల్లగా. కదులు బొట్టు పెడుతుంది. నువ్వు తయారవుతావా తేజస్? తయారవుతావా? ఆ? తయారవుతావా? ఏ ఇరగొట్టకు ఏమనకు దాన్ని. మా కృష్ణుడు అయితే అందంగా తయారవుతున్నాడు. అద్వైత్ వర్మ కృష్ణుడు అన్నమాట. మౌనిక రెడీ చేస్తుంది.
కదలకురా.
కదలనట కదలకు బేట, వానికి తెలుసా అది? అయ్యో అయ్యో, వానికి తెలియత్తి, వానికి తెలియత్తి. ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు. అందంగా ఉన్నాడు. అబ్బా స్మార్ట్. డింబిరి ఈ డింబిరి కృష్ణుడు. ఏ డింబిరి,
అదే ఆట గలీజ్గా.
నీ పేరేంది? డింబిరి కృష్ణ. అమ్మ కృష్ణుడు లెక్కనే కూర్చున్నావురా తేజస్. అట్లా కృష్ణుడు చిన్నప్పుడు ఆడుకున్నాడంట. అమ్మ ఘోరాది ఘోరంగా ఆడుకుంటున్నావు కదా, అరాచకంగా. అదని అనకి అది ఇరిగిపోతుంది నీ చేతిలో, అది ఉండదు. ఇట్లా ఊదాలి దాన్ని, ఊదాలి. పిల్లన గ్రోని ఊదాలి. అట్లా కొడతారు వాళ్ళన్నా? ఏ అద్దు ఇరిగిపోతుంది అది. ఏమనకు కదలనట కదలకరా అద్వైత్ వర్మ. సూపర్ జింబు. నిన్ను కూడా తయారేమంటావా తేజస్? తేజస్ నువ్వు కూడా తయారవుతావా? అది చీయ అదాన్ని ఖరాబ్ చేస్తుండమ్ము. ఆగు.
అయ్యో నీ.
వేస్ట్ కదా.
ఏ
ఇది
పోయేటప్పుడు స్కూల్కి పోయేటప్పుడు తీసుకపోదు, సరేనా? ఇంకా పెట్టుకో, గ్లాసెస్ పెట్టుకో. గ్లాసెస్ పెట్టుకొని దిగు, ఫోటో దిగు, ఫోటో చిక్కుమను చిక్కుమను చిక్కు. వావ్, చిక్కులు అబ్బా, ఇది అబ్బా.
అన్నీ పోతాయి.
క్వశ్చన్స్ ఎక్కువ అడిగే కృష్ణుడు అన్నట్టు నీ పేరు కదేనా? ఓ మంచిగా ఉంది ఇక్కడ, మంచిగా పెట్టింది మమ్మీ. వాళ్ళ తమ్ముడు చూస్తుండు అనమాట, వాళ్ళ అన్న ఎట్లా తయారు చేస్తుంది వాళ్ళ మమ్మీ అని చెప్పి వాళ్ళ తమ్ముడు చూస్తుండు. మెల్లగా దొంగతనం చేసిండు, మళ్ళా పిల్లన గ్రోవి దొంగతనం చేసిండు అన్నట్టు. ఆగు,
వచ్చింది.
ఏ నేను తేజస్ కోసం చెప్తున్నా.
నవ్వుతుండు, నవ్వే.
సరే బాయ్ తేజస్. దాన్ని ఏమనకు, అదే నువ్వు తయారైనాక స్కూల్కి పోయేటప్పుడు పట్టుకొని పోవాలి, సరేనా?
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
మిర్రర్లో చూసుకుంటున్న కృష్ణుడు
పోయి తన్ను వెళ్ళి
అంత రెడీ అయినాక అక్కడికి పోయేటప్పుడు ఇస్తుంది.
అయిపోయినాక తీసి
నువ్వైతే రెడీగా ఫస్ట్ అన్నిటికీ వంక వచ్చో రాధాకృష్ణ సీరియల్ ఉంటుంది చూసినావా?
చిన్నకి చూడు.
అమ్మ అట్లనే ఉన్నాడు.
పెట్టాలి. ఏ అంత నీది నీకు ఇది
ఇంకా అయిపోయినట్టేనా?
ఉందంటే
చెడ్డి కాదు, పోయేటప్పుడు అది వైట్ది లేదా, అది వేసుకుంటే అయిపోతుంది.
అబ్బా కింద ఒక దగ్గర కూర్చుని పెట్టు, వాడు తయారు చేస్తాడు.
అయ్యో తేజస్, మనకంటూ మనకు ఫ్రీడమ్ లేదు, మనం సప్పుడు ఏకనాడు కూర్చోవాలి.
అద్దా
ఆగు జర ఆగు, సరేనా? దాన్ని ఏము అనకు, గెలకకు, ఓకేనా? రాగిలే దండలు అని అనమాట. ఎక్సలెంట్ ఉంది. నాకైతే ఆకలి అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది, అన్నం తింటున్నాను. మా తేజస్ ఏం చేస్తున్నావు తేజస్? చపాతీ చేస్తున్నావా? చపాతీ. పెద్ద కృష్ణుడు అన్నం తింటాను. కర్రీ అయితే బీరకాయ.
ఇట్లుండదా
అలా ఎట్లా అవుతుంది రా అది?
ఇక్కడ?
ఎట్లా అవుతుంది?
ఆగుతుందా అది? పడదో తేజ్, పడదో. ఇటు లోపలరా, లోపలరా, ఇటు లోపలరా.
చూడు, అద్దు కదా.
ఏ అద్దు.
ఈడ ఈడ చుక్కలు పెట్టు.
దాంతో కొడితే ఉట్టి పలుకుతుందంట. కొడతావా ఉట్టి మరి? తేజ్, నువ్వు కొడతావా ఉట్టి? పక్కా ఇట్లా ఎగిరి దుంకుతావా? ఇట్లా కొడతావా? దిగుడు కాదు, కొడతావా ఉట్టి అంటే?
గిట్లా ఇట్లా పడతా.
అమ్మ, ఏది ఎగురు? అది ఉట్టి కొట్టిండు. అది వెనక కూడా ఆయనతో. సరే సరే, చాలు చాలు ఇక. నువ్వు ఎట్లా కొడతావురా? అయ్యో, వెనకకు వెనకకు.
ఎందుకు?
అన్న ఎట్లా రిలీజ్ ముక్కు?
మూతి ముక్కున్నాడు.
ఓహో, తేజసా? అవు, నువ్వు మూతి రిలీస్తావా తేజ్? ఓ, మస్తు ఉన్నాడు అది స్టైల్.
షేక్ షేక్.
మంచిగా ఉన్నాడు.
షేక్.
బాగున్నాడు కృష్ణుడు, మా ఇంటి కృష్ణుడు. అవు, అద్వైత్ వర్మ కృష్ణుడు, అద్వైత్ కృష్ణ అక్కడ.
ఇలా.
ఏమైనా చెప్తావా కృష్ణ? ఈ ఛానల్కి ఏమైనా చెప్పదలుచుకున్నావా?
ఇట్లా
ఏ, ఏమైనా తేజ్ తయారా? అదే అదే, అదే, అదే.
చేస్తా.
తేజ్ అంటేనే పాపం అందరికి కోపం చాలా. అయ్యో, వద్దు ఇక, వద్దు, ఏమన్నా
చేతనే కోపం వస్తుంది.
అద్దురా, వాళ్ళు కొడతారు మళ్ళా, లేని బాధ. వద్దు నాని. అవు, ఇదే ఇదే బాపది తేజస్ చెప్తే అయినాడు. ఏ, అది కొట్టుకునేదారా? ఇచ్చుడు ఉండదు, పడతావు. ఇయ్య బెబ్బు బెబ్బు, నువ్వు బెబ్బు లివ్వు బెబ్బు అంటాడు కదా. లివ్వు అంటే తేజస్ భాషలో బెబ్బు బెబ్బు.
ఇట్లున్నానా? ఇట్లున్నానా చిన్న ఇటు
ఏడ?
ఇక్కడ కాంట పెడుతుంది
ఉండను, ఇటు ఈ సైడ్, ఇటు అటు ఉండను.
ఏమైంది?
టైట్ అయిందా? జారుతుందా?
అక్కడ ఏమంటుండు? ఆగో ఆగో ఆగో, కట్టె పుల్ల పెట్టిండు అందులో. పిల్లని గోగుల కట్టె పుల్ల పెట్టేసిండు. దాన్ని దింపు ఇక. అది అది ఆ మాత్రం ఉండాలి కానీ అట్లా అంతే అంతే. అది ఇరగొట్టినావు కదా ఎట్టకేలకు, ఘోరాతి ఘోరంగా చేసినావు కదా. ఇట్లా రెడీ అవుతుండు మా కృష్ణుడు. ఏం చెప్తావు కృష్ణ? బలరామా ఏ అంటే అది పని? అది పని చేస్తున్నావా? ఏం పని?
ఇంకా టైట్ ఉండండి, లూజ్ అవుతుంది.
బాగా టైట్ పెట్టుకుంటేనే నయం, ఇంకా మరీ ఎక్కువ టైట్ కాకుండా అట్లా అడ్జస్ట్ అయ్యేటట్టు.
ఉండనా?
రా వచ్చి తయారుగా అయ్యాను. అలా స్కూల్లో నూకెత్తాం.
లేదు.
అబ్బా స్కూల్లో నువ్వే ఇక స్కూల్కు రెడీ అయిపోవాలి నువ్వు.
ఏమద్దు.
నువ్వే కానీ నువ్వే స్కూల్కు రెడీ అయిపోవాలి. పిల్లన గ్రోవి ఫ్లూట్ ఊదుతుండు, పిల్లన గ్రోవి ఊదుతున్న కృష్ణుడు.
దా తేజస్,
ఇట్లా ఏళ్ళు అనుడొచ్చా నీకు?
దా తయారైంది.
అద్వైత వర్మ వచ్చా?
నడు. అన్న లెక్క తయారైద్దా?
ఏ ఇప్పుడు మా తేజస్ తయారవుతాడట. అబ్బో అబ్బో పడే ముక్కు మురుసుగా పడే ఆయిందా. మా తేజస్ తయారవుతుండు. అమ్మా ఏది తేజస్? ఏ ఈలిచిండు. అమ్మా పోతావు స్కూల్కు? ఆల్రెడీ తయారైన కృష్ణుడు. ఏది ఏది ఇటు చూడు. ఆల్రెడీ తయారైన కృష్ణుడు, తయారవుతున్న కృష్ణుడు, అంతేనా? అమ్మా వేరే లెవెల్. పెడతారు పెడతారు. ఏమనకరా నాన్న అన్ని ఏమంటలేడితే అన్న. అది అంతే అదే అదే. అమ్మా చిక్కు నువ్వు ఇచ్చింది. అదేంటి దండనా అది? అవు ఏ, హల్చల్ హల్చల్ హల్చల్.
ఇదే మంచిది. ఇదేందంత పెద్ద దండలు చేసి ఇదవుతుంది.
అవి చిన్నవి, అవి పోయిన ఇయర్ కదా నాని. అద్వైత వర్మ, అవి పోయిన ఇయర్ కదా.
అది మంచిగా లేదు నాన్న, తమ్మునికి ఎట్లా
ఆడి మిగిలిన ఎత్తుంది అట్లా. మీ స్కూలు ఫంక్షన్ కాబట్టి నీకు మంచిగా చేసింది. వాడు జస్ట్ నార్మల్ తయారవుతుండు. వాళ్ళకి ఇంకా స్కూల్ జాయిన్ కాలే కదా. స్కూల్ ఏడ జాయిన్ అయ్యండ్రా?
జాయిన్ కాలేడు అంగన్వాడి.
అంగన్వాడీ పోతే స్కూల్ జాయిన్ అయినట్టారా?
అంగన్వాడి అన్న స్కూల్ అన్న ఒకటి. స్కూల్లో ఆడుకుంటారు, అంగన్వాడిలో ఆడుకుంటారు.
స్కూల్ నెక్స్ట్ ఇయర్ వస్తాడు,
రాడు.
వస్తాడు నర్సరీ. పోతావు కదా స్కూల్కు నర్సరీ?
నేను తీసుకోను.
ఏమైంది?
కొంచెం మెడ దగ్గర ఏదో పట్టినట్టు అవుతున్నట్టుంది తేజ్ కదా అమ్మా. మేమైతే స్కూల్కి వెళ్ళాము. ఇక చిన్నోని పెద్దోని తీసుకుని స్కూల్కి వెళ్ళాము. స్కూల్లో చూస్తే చాలామంది పిల్లలు ఉన్నారు. నాకైతే భలే అనిపించింది. ముద్దు ముద్దుగా చిన్న చిన్న పిల్లలు క్యూట్గా తయారై వచ్చారు. కృష్ణుడు వేషం, రాధమ్మ గోపిక వేషం చాలా చాలా బాగున్నాయి. అవన్నీ చూస్తే మా చిన్నప్పటి రోజులు, చిన్నటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. మేము స్కూల్లో ఉన్నప్పుడైతే ఎప్పుడు ఇలా వేయలేదు, మాకు ఎవరు ఎప్పుడు చెప్పలేదు. అసలు కృష్ణాష్టమి అంటే కూడా నాకు తెలిసినంతవరకు అయితే నాకైతే తెలియదు. అంటే అట్లాంటి వేడుకలు అయితే నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఎక్సలెంట్ ఉన్నారనమాట. కొందరు పిల్లలు అయితే ఏడుస్తున్నారు వశం కాక. రెడీ చేసి తీసుకొస్తే తీరా సమయానికి ఏడిస్తే ఫీల్ అవుతారు కదా వాళ్ళ అమ్మ నాన్న. పాపం ఒకళ్ళ అమ్మ నాన్న అయితే అలానే ఫీల్ అయ్యారు. ఇక కొందరు పిల్లలు చూస్తే ముద్దు ముద్దుగా అనిపించింది. ఆ వేషధారణ, కట్టుబొట్టు, ఆ డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ ఒకటి ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, డ్యాన్స్ పిల్లల కంటే టీచర్స్ ఎక్కువ చేశారనమాట. ఖతర్నాక్ అంటే ఖతర్నాక్ డ్యాన్స్ చేశారు. ఓవరాల్ అయితే స్కూల్లో ఫంక్షన్ చాలా చాలా బాగా జరిగింది. గుడ్. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. టీచర్స్ అయితే బాగా ఎంజాయ్ చేశారు. మొత్తానికి కృష్ణాష్టమి వేడుకలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి అన్నమాట. వాళ్ళ డ్యాన్స్ చూస్తే మన ఏమంటారు, డ్యాన్స్ ప్రోగ్రాంలు చేస్తారు చూసారా, అలా చేశారనమాట. ఇక లాస్ట్ ఉట్టి కొట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అప్పటికి మా వాళ్ళు ఏడుస్తున్నారు. ఇక చాలా నాన్న వెళ్ళిపోదాం అని అంటే ఇక నేను కూడా వచ్చేసాను అనమాట. Okay, thank you friends, subscribe my channel. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye, all of you.